మీరు ఏదైతే తీసుకొచ్చారో చాణక్య స్ట్రాటజీ బాగా పాపులర్ అయింది. సో ఎలా మీరు ఈ స్ట్రాటజీ అంతా కూడా ముందుగానే అంచనా వేస్తారా, లేకపోతే సర్వే చేస్తారా? మీకు ఒక టీం ఉంటుందా? సో ఎట్లా జరుగుతుందంటారు ఇదంతా?
ఇండియాలో ఏ మూలలో సర్వే చేస్తున్నా ఫస్ట్ టీం వెళ్ళినప్పుడు ఒక దగ్గర ఒక పల్స్, ఒక శాంపుల్ సేకరించడానికి
ఇదంతా ఎంత టైం పీరియడ్లో జరుగుతుందంటారు?
ఒక 15 డేస్లో ఒక పర్ఫెక్ట్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది.
ఎందుకు అందులో failure?
Apart from that remaining all states ఎక్కడైతే చేసామో అది పర్ఫెక్ట్గా అన్ని స్టేట్స్లలో సక్సెస్ అవుతూనే వస్తుంది.
ఈ చాణక్య స్ట్రాటజీ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు?
తెలంగాణ సపరేట్ అయిన తర్వాతనే.
రియాలిటీ గ్రౌండ్లోకి వెళ్ళి చేయరు అనేది విన్నాను, ఇది వాస్తవం అంటే మీ గురించి అని కాదు.
రోజు 2018లో నాతో పాటు పనిచేసిన ఎంప్లాయీస్ ఉంటారు కొంతమంది, వాళ్ళు ఇప్పుడు సర్వే కంపెనీలను పెట్టుకొని తిరుగుతున్నారు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే మీద కొద్దిగా నెగిటివ్ ఉంటే దానికి తగ్గట్టుగా ఎమ్మెల్యే మార్పులు ఏమైనా చేస్తారు?
ఒక టీం సపరేట్గా సోషల్ మీడియాని మానిటర్ చేస్తుంటుంది, ఒక టీం సపరేట్గా సర్వేలు మానిటర్ చేస్తుంటుంది.
స్ట్రాటజీస్ ఏమనొచ్చు అంటే ఆ మధ్యకాలంలో కేకే సర్వే బాగా ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా నెంబర్ ఇచ్చిందని.
తొక్కేయాలి అనే ఒక ఆలోచన అనేది మనకు వచ్చింది అనుకోండి, యాజ్ ఏ స్ట్రాటజిస్ట్ మనం ఫెయిల్ అయినట్టే.
సో 8 స్టేట్లు అంటే మీరు తెలంగాణ నుంచి స్టార్ట్ చేస్తామన్నారు కదా, సో దీని తర్వాత నెక్స్ట్ దేని మీద ఫోకస్ చేశారు, ఏ రాష్ట్రం మీద?
అవును, కర్ణాటక.
సరే, ఇప్పుడు మీ సర్వే ప్రజల పల్స్ యొక్క ఆలోచనలు బట్టి చేస్తారా, లేదంటే ఈ గత పాలన 5 ఏళ్లలో జరిగినటువంటి ఇంప్లిమెంట్?
బ్లైండ్గా పబ్లిక్ పల్స్ ఒకటే కాదు, అన్ని రకాల క్వశ్చన్స్ ఉంటాయి.
కార్పొరేట్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి తెలంగాణలో, మరి ఈ కార్పొరేట్ ఎలక్షన్స్కి చాణక్య స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది?
అవును అవును. 40 డివిజన్లలో సర్వే చేసినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తక్కువ ఉంది.
అసలు కాంగ్రెస్కి ఛాన్సెస్ లేదని చెప్తున్నారా?
ఇదే అసంతృప్తి ఇట్లా ఇంకా ఈ సూపర్ 6 ఇవ్వకుండా జరుపుకుంటూ జరుపుకుంటూ ఇంకొక 6 నెలలు పోతే ఏమవుతుందంటే ఇది నెగిటివ్, అంటే వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. ఓట్ అనేది ట్రాన్స్ఫర్ అవుద్ది.
కూటమి ముగ్గురు కలిసి పోటీ చేయడం వల్లనే ప్రభుత్వం మారింది అని కొంతమంది వాదన, అది నిజమేనంటారా?
నిజం కాదని మీరు ఏమనంటారా?
నిజం కాదని అంటున్నారు.
ఎవరు అంటున్నారు?
ఆ ఓటు చీలిస్తే టీడీపీ గెలవదంటారా?
పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ గెలవదా, టీడీపీ లేకపోతే పవన్ కళ్యాణ్ గెలవడా అంటే ఇలాంటి ప్రశ్నలు అసలు ఆంధ్రప్రదేశ్లో లేవు. మీరు కూడా ఇంకా ఏ ఇంటర్వ్యూలో ఎవరిని అడగండి, లేనిపోని ఆలోచనలు పెట్టకండి.
నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే. పర్లేదమ్మా, కొంచెం ఎండాకాలం కదా.
ఓకే. సో గతంలో మీరు ఏదైతే తీసుకొచ్చారో చాణక్య స్ట్రాటజీ బాగా పాపులర్ అయింది. సో ఎలా మీరు ఈ స్ట్రాటజీ అంతా కూడా ముందుగానే అంచనా వేస్తారా, లేకపోతే సర్వే చేస్తారా? మీకు ఒక టీం ఉంటుందా? సో ఎట్లా జరుగుతుందంటారు ఇదంతా?
అంటే మాది సర్వే కంపెనీ, సర్వే కంపెనీతో పాటు స్ట్రాటజీస్ అనేది ప్లే చేస్తూ ఉంటాము. పబ్లిక్ పర్సెప్షన్ ఫస్ట్ ఏంటిది అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఒక నలుగురు ఒక దగ్గర కూర్చొని ముచ్చట్లు వేసుకుంటున్నా ఉన్నారు, 10 మంది 10 రకాల కంపెనీలు వెళ్తాయి. వెళ్ళిన ప్రతి ఒక్క కంపెనీకి ఒక్కొక్క సమాధానం చెప్తారు. కానీ ఏది నిజము ఏది అబద్ధము అంటే వాళ్ళు మాట్లాడేది ఎంతవరకు ఫ్యాక్ట్ అంటే ఈ ఫ్యాక్ట్ చెకింగ్ అనేది ఒకటి ఇంపార్టెంట్. అంటే పబ్లిక్ యొక్క నాడి పట్టుకోవడం చాలా కీలకమైన దశ. ఈ పబ్లిక్ నాడి పట్టుకోవడానికి ఒక సపరేట్ టీం ఉంటుంది. ఆ సపరేట్ టీం, ఆ టీం మెంబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేకపోతే ఏ సర్వే సంస్థనే ఫెయిల్ అవుతుంది.
సో మా దగ్గర మెయిన్ మేము ఇంపార్టెన్స్ ఇచ్చేది ఏంటంటే పబ్లిక్ పల్స్ని పట్టుకునే టీముని స్ట్రాంగ్గా ఎమర్జ్ చేస్తాం. ఆ టీంని బాగా అకామిడేట్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే ఇన్ఫర్మేషన్ అండ్ వాళ్ళకి కావాల్సిన క్వశ్చనియర్ ఏదైతే ఉందో మనం పర్ఫెక్ట్గా క్వశ్చనియర్ తయారు చేసే కెపాసిటీ మన దగ్గర ఉండాలి. నార్మల్గా నెక్స్ట్ ఏ పార్టీ గెలుస్తుంది అని అడగడం వేరు, ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసుకొని, అంటే ఏదైనా ప్లేస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ వాతావరణాన్ని క్రియేట్ చేసిన తర్వాత ప్రశ్న అడిగితే వచ్చే సమాధానం వేరు. డైరెక్ట్ పోయి మొహం మీద మైక్ పట్టి నెక్స్ట్ ఏ పార్టీ గెలుస్తుందని సార్ అడిగినప్పుడు చెప్పరు.
చెప్పారు సరిగా.
కానీ మన టీం ఏం చేస్తుందంటే ఎక్కడికైనా ఇండియాలో ఏ మూలలో సర్వే చేస్తున్నా ఫస్ట్ టీం వెళ్ళినప్పుడు ఒక దగ్గర ఒక పల్స్, ఒక శాంపిల్ సేకరించడానికి ఒక 10 నిమిషాల టైం అయితే కేటాయిస్తుంది. ఆ 10 నిమిషాల టైంలో ఏం చేస్తుందంటే అక్కడ కూర్చున్న వాళ్ళతో ఇంటరాక్షన్ ఏర్పాటు చేసుకొని ఒక అంబియన్స్ క్రియేట్ చేసి అప్పుడు మాకున్న క్వశ్చనీర్ ఏదైతే 4 క్వశ్చన్స్ ఉంటాయో ఆ క్వశ్చనీర్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అడిగి తీసుకొని వస్తుంది.
ఓకే.
అలా మేము ఒక కాన్స్టిట్యున్సీకి, ఒక నియోజకవర్గానికి 2 లక్షల ఓటర్లు ఉంటారు యావరేజ్గా. మేము అలా ఒక కాన్స్టిట్యున్సీకి ఏం చేస్తామంటే 2000 నుంచి 3000 శాంపిల్స్ తక్కువలో తక్కువ తీస్తాం. ఒకవేళ ఎక్కువ శాంపిల్స్ తీయాల్సిన అవసరం వస్తే కూడా మ్యాక్సిమం 5000కు మించి అయితే శాంపిల్స్ సేకరించడం జరగదు. శాంపిల్స్ సేకరించిన తర్వాత ఒక అనాలిసిస్ వస్తుంది, అంటే పర్సంటేజ్ వస్తుంది. అంటే క్వశ్చనీర్లో బేస్ చేసుకుని ABCD ఆప్షన్స్లో ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓటర్స్ ఏ పార్టీకి ఉన్నారో తెలుస్తుంది. కానీ ప్లస్లు మైనస్లు తెలియదు క్వశ్చనీర్లో. అంటే పార్టీ యొక్క ప్లస్లు ఏంటి, పార్టీ మైనస్లు ఏంటివి, క్యాండిడేట్ పాజిటివ్ ఏంటిది, క్యాండిడేట్ నెగిటివ్ ఏంటి, ఇవన్నీ ఏంటంటే క్వశ్చనీర్ ప్రకారంగా తెలియదు. అయితే ఇవి తెలుసుకోవాలంటే ఇంకొక స్పెషల్ టీం వీళ్ళు ఏం చేస్తారంటే ఆ కాన్స్టిట్యున్సీలో ర్యాండమ్గా మేజర్ గ్రామ పంచాయతీలను సెలెక్ట్ చేసుకొని మనం సర్వే చేస్తున్న పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి సంబంధించిన ప్లస్లు మైనస్లు తీసుకోవడం జరుగుతుంది. అట్ the same time ఎవరైతే ఆ క్యాండిడేట్ కంటెస్ట్ చేస్తున్నాడో ఆ కంటెస్ట్ చేసే క్యాండిడేట్స్ యొక్క ప్లస్లు మైనస్లు తీసుకోవడం జరుగుద్ది. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఒక స్క్రిప్ట్ డిజైన్ చేసుకున్న తర్వాత ఆ స్క్రిప్ట్ అండ్ ఆ పర్సంటేజ్, కంటెస్ట్ చేసే క్యాండిడేట్ యొక్క ప్లస్లు ఎక్కువ ఉన్నాయా లేకపోతే పార్టీ పర్సంటేజ్ ఎక్కువ ఉందా, ఇవన్నీ అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఒక రిపోర్ట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇదంతా ఎంత టైం పీరియడ్లో జరుగుతుందంటారు?
టీం పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు, టీమ్ లీడర్స్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు అండ్ వాళ్ళని డీల్ చేసే AC coordinators, assembly constituency coordinators కావచ్చు, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్స్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు ఒక 15 డేస్లో ఒక పర్ఫెక్ట్ రిపోర్ట్ అనేది తయారు చేయడం జరుగుతుంది.
2000 శాంపిల్స్ తీసుకొని
ఆ కాన్స్టిట్యున్సీకి 2000 శాంపిల్స్ మినిమం 2000 రిక్వైర్డ్.
ఖచ్చితంగా.
2000 కన్నా తక్కువ వస్తుందంటే పర్ఫెక్ట్ రిపోర్ట్ రాదు ఇక్కడ. అంటే యావరేజ్గా ±3 ±4 అని చెప్తుంటాం. సో అలా చేసాం కాబట్టి మొన్న ఆంధ్రప్రదేశ్ నుంచి ఆంధ్రప్రదేశ్ రిజల్ట్స్ మీకు తెలిసి వాళ్ళు సర్వే కంపెనీలు ఎగ్జిట్ పోల్స్లో చెప్పుండొచ్చు, కానీ మేము 2022 ఫిబ్రవరిలో రిలీజ్ చేసిన రిపోర్ట్ తోటే చెప్పాం. అంటే ఎన్నికలకు 2 నెలల ముందే మన కంపెనీ సర్వే రిపోర్ట్ ఒక రిలీజ్ చేయడం జరిగింది. ఆ రోజు మేము తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ మారబోతుందని చెప్పడం జరిగింది. ఆ రిపోర్ట్ ఇప్పటికీ ఉంటుంది సోషల్ మీడియాలో, ఒకసారి చూసుకోవచ్చు.
చూసాను చూసాను,
అండ్ తెలంగాణలో కూడా 67 స్థానాలతో కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుందని మనం ఎగ్జిట్ పోల్ ఇవ్వడం జరిగింది.
మీరు చెప్పడం జరిగింది.
అయితే 65, 64 + 1 65 స్థానాలతో వాళ్ళు కూటమితో ఉంది కాబట్టి 65 స్థానాలతో అంటే 2 స్థానాలు అటు ఇటు అయినాయి. అది కూడా సిటీలో మాకు కొంచెం 2 స్థానాల్లో ఫెయిల్ అయినాయి. మిగిలిన అన్ని ప్లేస్లో కూడా చెప్పింది చెప్పినట్టు యాక్యురేట్గా వచ్చింది. మహారాష్ట్ర కూడా same BJP party government form చేస్తుందని చెప్పడం జరిగింది. ఢిల్లీలో కూడా బీజేపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని క్లియర్గా 2 నెలల ముందు నుంచే ఢిల్లీ రిజల్ట్స్ అందరు ఎగ్జిట్ పోల్ రోజు ఇవ్వడం వేరు, మేము ఎలక్షన్స్కి ముందే ఒక సర్వే చేసి ఒక రిపోర్ట్ తయారు చేస్తాం. అంటే పబ్లిక్ పల్స్ ఎలా ఉంది, ఎలక్షన్స్ 1 మంత్ బిఫోర్ ఒకలా ఉంటుంది, ఎలక్షన్స్ రేపు పోలింగ్ రేపనంగా కూడా ఒక రకంగా ఉంటుంది.
అప్పుడు ఒక వాళ్ళ మనసులు మారిపోతుంటాయి.
బట్ ఎలక్షన్స్ వన్ మంత్ బిఫోరే మనం పబ్లిక్ పల్స్ తీసుకోవడం జరిగింది. అప్పుడు బీజేపీ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని ఢిల్లీలో మనం ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అది కూడా సోషల్ మీడియాలో ఉంటుంది, చూసుకోవచ్చు. At the same time Karnataka, అంటే మేము ఏ స్టేట్లో అయితే ఎలక్షన్ చేసుకుంటూ వచ్చామో 100% అన్ని స్టేట్లలో సక్సెస్ అయినా ఎక్సెప్ట్ హర్యానా.
ఎందుకు అందులో ఫెయిల్యూర్ అయ్యారు?
హర్యానా కూడా మేము టైట్ ఇచ్చాం. మరి టైట్లో కాంగ్రెస్ పార్టీ 47 స్థానాలతో గెలుస్తుందని ఇవ్వడం జరిగింది. బట్ అక్కడ ఏమైందంటే కొంచెం రివర్స్ అయింది ఆ టైట్ సిచ్యువేషన్. ఓట్ బ్యాంక్ మీరు హర్యానా చూసినట్లయితే కాంగ్రెస్ బీజేపీ గెలిచిన అన్ని స్థానాల్లో 500 నుంచి 1000 ఓట్లతో గెలిచిన స్థానాలు ఎక్కువ ఉన్నాయి. అంటే అటువంటి స్థానాల్లో మేము ప్లస్ are minus అవుతుంది కాబట్టి అక్కడ బీజేపీ బయటపడింది కాంగ్రెస్ ప్లేస్లో. Apart from that remaining all states ఎక్కడైతే చేసామో అది పర్ఫెక్ట్గా అన్ని స్టేట్స్లలో సక్సెస్ అవుతూనే వస్తుంది.
ఈ చాణక్య స్ట్రాటజీ అనేది ఎప్పుడు స్టార్ట్ అయింది అసలు, ఏ ఇయర్లో?
చాణక్య స్ట్రాటజీ అనేది యాక్చువల్గా మేము 2014 ఫస్ట్ ఎలక్షన్స్ చేసాం. బట్ అది ప్రాక్టీస్ 14 అది ఫస్ట్ ఎలక్షన్స్ ప్రాక్టీస్లో ఉన్నాం ఆంధ్రప్రదేశ్.
2014 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు,
లేదు లేదు, తెలంగాణ సపరేట్ అయిన తర్వాతనే అది మేము మా కంపెనీ టీమ్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఒక ఇంటర్న్షిప్ లాగా చేసాం.
బైఫర్కేషన్ తర్వాత.
That company పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోలే. ఛాలెంజ్గా తీసుకుంది 2018 అసెంబ్లీ ఎలక్షన్స్. 2018 అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము జస్ట్ తక్కువ కాన్స్టిట్యున్సీస్ సెలెక్ట్ చేసుకొని చేయడం జరిగింది. మేము సెలెక్ట్ చేసుకున్న తక్కువ కాన్స్టిట్యున్సీలో 100% స్ట్రైక్ రేట్ ఇచ్చాం. అయితే హుజురాబాద్ బైపోల్స్ కావచ్చు, దుబ్బాక కావచ్చు, మునుగోడు బైపోల్ కావచ్చు, దాని తర్వాత జిహెచ్ఎంసీ కార్పొరేషన్స్, మేము కార్పొరేషన్స్ కూడా చేయడం జరిగింది. 2020లో చేసాం, మున్సిపాలిటీస్ చేసాం. Total all type of elections pin to pin చేసుకుంటూ వచ్చాం. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కూడా చేయాల్సి వచ్చింది. ఎందుకంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు చేస్తున్నప్పుడు ఇంకొక ఫార్మాట్ ఉంటుంది, అస్సాం ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ చేస్తున్నప్పుడు ఇంకొక ఫార్మాట్ ఉంటుంది, మున్సిపాలిటీస్ చేస్తున్నప్పుడు ఇంకొక ఫార్మాట్ ఉంటుంది, at the same time corporations చేస్తున్నప్పుడు ఒక ఫార్మాట్ ఉంటుంది, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఇంకో ఫార్మాట్, పార్లమెంట్ ఎలక్షన్స్ సంబంధించి అన్ని ఎలక్షన్స్కి ఒకే ఫార్మాట్, ఒకే టైప్ ఆఫ్ సర్వే అయితే ఉండదు, మారుతూ ఉంటుంది. సో 2018 నుంచి సీరియస్గా తీసుకోవడం జరిగింది. 2023-24 100% సక్సెస్ అయినామని చెప్పుకోవాలి. ఇప్పుడు బీహార్ ఎలక్షన్స్లో వర్క్ నడుస్తుంది. బీహార్లో బీహార్ అండ్ తమిళనాడు రీసెంట్గా ఎంటర్ అయినాం. తమిళనాడు, బీహార్ తమిళనాడు ఎలక్షన్స్ ఇంకా తక్కువ టైంలోనే ఉన్నాయి కాబట్టి అక్కడ వర్క్ సీరియస్గా జరుగుతుంది.
రైట్. అండ్ నేను విన్నా ఏంటంటే స్ట్రాటజీస్ కూడా వేరే స్ట్రాటజీస్ కాపీ కొట్టేసి ఇంచుమించు కొద్దిగా నెంబర్స్ అటు ఇటు చేంజ్ చేసి చూపించేస్తున్నారు, రియాలిటీ గ్రౌండ్లోకి వెళ్ళి చేయరు అనేది విన్నాను. ఇది వాస్తవం అంటే మీ గురించి అని కాదు, వాస్తవంగా కొన్ని అలాంటి స్ట్రాటజీస్ ఉన్నాయా?
అంటే వాస్తవానికి ఏంటంటే ఎవరు ఎలా చేస్తారు, ఫర్ సపోజ్ 2018లో నాతో పాటు పనిచేసిన ఎంప్లాయీస్ ఉంటారు కొంతమంది, వాళ్ళు ఇప్పుడు సర్వే కంపెనీలను పెట్టుకొని తిరుగుతున్నారు.
ఎస్.
వాస్తవానికి మనది వచ్చేసి అంటే నేను మన సర్వే కంపెనీ గురించి చెప్పేది ఏంటంటే you can ask any ఎమ్మెల్యేని ఎవరినైనా అడగవచ్చు. ఎందుకంటే మనం ఎమ్మెల్యేకి ఎంప్లాయీస్ని హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఎప్పటికప్పుడు వాళ్ళే పర్సూ చేసుకొని సర్వే వాళ్ళే చేయించుకొని తెచ్చుకొని రిపోర్ట్ ఏ రోజు రిపోర్ట్ ఆ రోజు తెప్పించుకొని వాళ్ళకి కావాల్సిన స్ట్రాటజీస్ మళ్ళీ నాతో డిస్కస్ చేసుకొని ఎలా చేయాలి.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే మీద కొద్దిగా నెగిటివ్ ఉంటే దానికి తగ్గట్టుగా ఎమ్మెల్యే మార్పులు ఏమైనా చేస్తుంటారంటే ప్రచారంలో?
అంటే ఇప్పుడు ఎవరైనా ఒక ఎమ్మెల్యే మా కంపెనీని అప్రోచ్ అయ్యింది అనుకోండి, ఫర్ సపోజ్ కంటెస్ట్ క్యాండిడేట్ యొక్క గ్రాఫ్ తక్కువ ఉందా చూస్తాం, లేదా పార్టీ గ్రాఫ్ తక్కువ ఉందా చూస్తాం. ఆ కాన్స్టిట్యున్సీ పరిధిలో పార్టీ గ్రాఫ్ తక్కువ ఉన్నప్పుడు దాన్ని ఎలా హైప్ చేయాలి, లేదా కంటెస్టెడ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కంటెస్ట్ చేసే అతను వాళ్ళ గ్రాఫ్ తక్కువ ఉన్నప్పుడు ఆ గ్రాఫ్ని ఎలా హైలైట్ చేయాలి, అంటే రెండు రకాలుగా చూసుకోవాలి. అట్ the same time రెండు గ్రాఫులు తక్కువ ఉన్నాయి అనుకోండి, కంటెస్ట్ చేసే క్యాండిడేట్ పార్టీ గ్రాఫ్ రెండు తక్కువనే ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఆ సిచ్యువేషన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది ప్రతిదీ కూడా పిన్ టు పిన్ స్ట్రాటజీ అనేది డిజైన్ చేసుకుంటూ ఉంటాం ఆ సిచ్యువేషన్స్ బేస్ చేసుకొని. అండ్ ఎవ్రీ కాన్స్టిట్యున్సీకి ఎవరైతే మనం టేక్ ఓవర్ చేస్తామో అక్కడ మన ఎంప్లాయీస్ పర్మనెంట్గా ఉంటారు. అంటే ఒక టీం సపరేట్గా సోషల్ మీడియాని మానిటర్ చేస్తుంటుంది, ఒక టీం సపరేట్గా సర్వేలు మానిటర్ చేస్తుంటుంది, ఒక టీము కంటెస్ట్ చేసే క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్కు స్క్రిప్ట్ ఎవ్రీథింగ్ డిజైన్ చేస్తూ ఉంటూ ఉంటుంది. అంటే ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే కంటెస్ట్ చేస్తారో వాళ్ళ దగ్గర పర్ఫెక్ట్గా ఒక టీంని ఎమర్జ్ చేయడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఎక్కువ మాతో పిఆర్ మెయింటైన్ చేయడానికి సోర్స్ ఉంటుంది.
మీకు పోటీగా వచ్చిన స్ట్రాటజీస్ ఏమనొచ్చు? అంటే ఆ మధ్యకాలంలో కేకే సర్వే బాగా ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా నెంబర్ ఇచ్చిందని అన్నారు.
అంటే నేను వాస్తవానికి నేను పోటీ అని ఎవరు నన్ను, ఎందుకంటే ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి బిజినెస్ వాళ్ళది. నాకు పోటీ అనేది నేను ఎవరిని అన్ను, ఎందుకంటే నా కంపెనీ ఏంది, నా టీం ఏంటి, నా సక్సెస్ రేట్ ఏంటి అనేది నాకు కావాలి. అవతల కంపెనీ ఏంటి, అవతల సక్సెస్ రేట్ ఏంటి అనేది నాకు అవసరం లేదు ఎప్పుడైనా. ఎందుకంటే మనం ఎదగాలనుకోవాలి కానీ ఎదుటివాడిని తొక్కేయాలి అన్న ఒక ఆలోచన అనేది మనకు వచ్చిందనుకోండి, యాజ్ ఏ స్ట్రాటజిస్ట్ మనం ఫెయిల్ అయినట్టే.
అవును.
సో మేము అవన్నీ పట్టించుకోము. ఒక ఎలక్షన్లో ఒకరు సక్సెస్ అవుతారు, ఇంకో ఎలక్షన్లో ఇంకొకరు సక్సెస్ అవుతారు. బట్ ఎక్కడ మేము ఎలక్షనీరింగ్ చేసినా కానీ, ఎక్కడ ఏ స్టేట్లో అడుగు పెట్టినా కానీ మా కంపెనీకంటూ ఒక రెప్యూటెడ్ నేమ్ అనేది స్ప్రెడ్ అవుతూ వస్తుంది పర్ఫెక్ట్గా. So we are in good way. నాకు మా కంపెనీకి అయితే <laughs> కాంపిటీషన్స్ అయితే ఏమీ లేవు. అనుకునేది మేము స్టార్టింగ్లో ఉన్నప్పుడు వాళ్ళలాగా బాగుంటే బాగుంటుంది, వీళ్ళలాగా ఉంటే బాగుంటుంది అనుకునేది. బట్ ఇప్పుడు మేము ఎవరిలా ఉంటే బాగుంటుంది, మేమే ఇంకొక స్టెప్కి ముందు వెళ్ళాలనుకుంటాం. ఇప్పటికే 8 స్టేట్లు కంప్లీట్ అయినాయి ఆల్ ఓవర్ ఇండియాలో.
సో 8 స్టేట్లు అంటే మీరు తెలంగాణ నుంచి స్టార్ట్ చేస్తామన్నారు కదా.
అవును,
సో దీని తర్వాత నెక్స్ట్ దేని మీద ఫోకస్ చేశారు, ఏ రాష్ట్రం మీద?
కర్ణాటక ఫస్ట్ చేసింది.
ఓ, తెలంగాణ కన్నా ముందు.
అంటే ఈ 2023 కర్ణాటక. అంటే అంతకుముందు ఫస్ట్ తెలంగాణలోనే స్టార్ట్ చేసింది.
అదే 2018లో మీరు సీరియస్గా తీసుకొని
అంటే 2014 తెలంగాణ ఆంధ్ర, 2018 తెలంగాణ ఆంధ్ర, రెండు తెలుగు రాష్ట్రాలే. 2020, 2021 అది సపరేట్ చేస్తే 2022 నుంచి కర్ణాటక ఆడ గవర్నమెంట్ మారుతుందని చెప్పడం జరిగింది.
కర్ణాటకలో కాంగ్రెస్ వస్తుందని చెప్పారు అప్పుడు మీరు.
2023 కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అక్కడ ఇచ్చాం. అంటే 2022లోనే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మారుతుందని ఒక ఇవ్వడం జరిగింది. మీరు 22, 23 వరుసగా 3 రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది ఆంధ్రప్రదేశ్ దాని గురించి.
అవును
ఇక తెలంగాణలో ఎక్కువ ఫోకస్ చేసి 23 ఎలక్షన్స్ సక్సెస్ అయ్యాం. ఆల్మోస్ట్ మేము ఇండివిజువల్గా ఒక 28 కాన్స్టిట్యున్సీస్కి సర్వే చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మీ సర్వే ప్రజల పల్స్ యొక్క ఆలోచనలు బట్టి చేస్తారా, లేదంటే ఈ గత పాలన 5 ఏళ్లలో జరిగినటువంటి ఇంప్లిమెంట్ చూసి అది దాన్ని బట్టి అదే
పబ్లిక్ పల్స్ లేదు, ఉంటుంది, అన్నీ ఉంటుంది, అన్ని రకాలుగా పరిశీలి చేయాలి. ఫస్ట్ పబ్లిక్ పల్స్, ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజెంట్ పబ్లిక్ పల్స్ ఏంటి. సెకండ్ వన్ ఏంటంటే లోకల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే యొక్క గ్రాఫ్ ఎలా ఉంది
గత 5 years 4 years.
ఈ గడిచిన 4 ఇయర్స్లో ఏమనుకుంటున్నారు. ఒకవేళ పార్టీ ఓవరాల్ స్టేట్లో గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంట్ యొక్క వేవ్ పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా తీసుకొని ఆ గవర్నమెంట్ వేవ్ ఆ నియోజకవర్గంలో ఎలా ఉంది. ఒకవేళ Candidate మంచిగున్న పార్టీ వేవ్ బాగాలేదనుకోండి, క్యాండిడేట్ ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Third point. Yes.
ఒకవేళ గవర్నమెంట్ వేవ్ నెగిటివ్ ఉండి క్యాండిడేట్ చాలా బాగుండు వ్యక్తిగతంగా అనుకున్నప్పుడు గెలిచే అవకాశాలు కొద్ది గొప్ప ఉంటాయి. సో ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని ఒక రిపోర్ట్ తయారు చేస్తాం. బ్లైండ్గా పబ్లిక్ పల్స్ ఒకటే కాదు, అన్ని రకాల క్వశ్చన్స్ ఉంటాయి. పబ్లిక్ని ఒక 10 రకాల క్వశ్చన్స్ అడుగుతాం. ఈ క్వశ్చన్స్ అన్నిటితో పాటు ఒక సర్వే రిపోర్ట్ తయారు చేస్తాం. అందుకే కదా మనం సక్సెస్ అవుతూ వస్తుంది.
అవును.
అంటే మేము న్యూట్రల్గా ఎక్కడ పని చేసినా సక్సెస్ అవుతున్నాం. ఒక దగ్గర సక్సెస్ అయ్యి ఒక దగ్గర ఫెయిల్ అవ్వట్లే.
అది
ఇప్పుడు కార్పొరేట్ ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి తెలంగాణలో.
అవును అవును.
మరి ఈ కార్పొరేట్ ఎలక్షన్స్కి మీ చాణక్య స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది? ఏ విధంగా వర్క్ చేస్తున్నారు?
అంటే మేము ఆల్రెడీ గత 3 months back ఒక 40 డివిజన్లలో సర్వే చేసాం. అంటే ఇది ఎవరికి రివీల్ చేయలేదు, మీకు ఫస్ట్ చెప్తాను. జిహెచ్ఎంసీ పరిధిలో 40 డివిజన్లలో సర్వే చేసినప్పుడు మాకు అనిపించింది ఏంటంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంకు తక్కువ ఉంది హైదరాబాద్ జిహెచ్ఎంసీలో. కాంగ్రెస్కి వేవ్ లేదు, బీజేపీకి వేవ్ సిటీలో ఉంది. అట్ the same time బీఆర్ఎస్కి vote bank ఉంది. ఇక్కడ fight in between BJP versus BRS అవుతుంది.
కాంగ్రెస్ లేదు
కాంగ్రెస్ మూడో స్థానంలో ఉంటుంది రేపు జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో.
ఈ కార్పొరేట్ జిహెచ్ఎంసీ ఎన్నికలకి.
సో ఎక్కువ శాతము 40 డివిజన్లు చేస్తే ఆల్మోస్ట్ ఎక్కువ శాతం సీట్లు బీజేపీ లీడ్లో ఉంది ఇది జిహెచ్ఎంసీలో. కానీ అది రేపు ఏం జరుగుద్ది అనేది ఇంకా ఎలక్షన్స్ 1 year ఉంది. ఈ 1 ఇయర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్లో ఉంది కాబట్టి ఏదైనా నెసరీ యాక్షన్స్ తీసుకుంటే త్రిముఖ పోటీ జరుగుద్ది.
ఇవి కొద్దిగా ఇటు జరుగుతుంది ఇంకా.
త్రిముఖ పోటీ జరుగుద్ది. ఇంకొకటి, ఇప్పుడు ఎవరైతే కార్పొరేటర్స్ ఉన్నారో కార్పొరేటర్ల మీద ప్రజల్లో నమ్మకం లేదు. ప్రజెంట్ ఉన్న కార్పొరేటర్లు ఉన్న బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైతే కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళ మీద ప్రజల్లో విశ్వాసం లేదు. వాళ్ళకే మళ్ళీ టికెట్లు ఇస్తే ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో బీజేపీ పార్టీకి కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కానీ వాళ్ళ అభ్యర్థులు మార్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఒకవేళ వాళ్ళు యాజ్ it is ఇదే అభ్యర్థులకు టికెట్ ఇచ్చి కాంగ్రెస్ కొత్త అభ్యర్థులను సెలెక్ట్ చేసుకొని టికెట్ ఇస్తే కాంగ్రెస్ కూడా ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. సో అభ్యర్థుల యొక్క ఏదైతే ఉందో వాళ్ళ గ్రాఫ్ కూడా ఈ జిహెచ్ఎం సెలక్షన్స్లో కీలకం కాబోతుంది. పార్టీ పరంగా చూస్తే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్, అభ్యర్థుల ప్రకారం చూస్తే ఏంటంటే సేమ్ అభ్యర్థులకు టికెట్ ఇస్తే వీళ్ళు ఓడిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అదే అభ్యర్థులు మారుస్తే కొంచెం మూడు పార్టీలకు పోటీ ఉండొచ్చు, కానీ అప్పుడు కూడా బీజేపీ బీఆర్ఎస్కి ఎక్కువ స్కోప్ ఉంటుంది.
ఓకే. అంటే ఇప్పుడు కొన్ని రోజుల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత అయితే ప్రజల్లో కనిపిస్తుంది. సో ఈ ప్రభావం వల్ల దీనికి ఇప్పుడు ఓట్ బ్యాంకింగ్ కానీ లేదంటే అసలు కాంగ్రెస్కి ఛాన్సెస్ లేదని చెప్తున్నారా? అలా
మీరు వ్యతిరేకత అంటున్నారు కానీ దీన్ని వ్యతిరేకత అనకూడదు. ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోయి 1.5 సంవత్సరం మ్యాక్సిమం కూడా 15-16 నెలలు అవుతుంది. ఇప్పుడే వ్యతిరేకత అనడం కన్నా ఒక అసంతృప్తి, ప్రజల్లో అసంతృప్తి ఉంది.
పోనీ మీరు అన్నట్టు.
అసంతృప్తి వేరు, వ్యతిరేకత వేరు.
అవును.
అసంతృప్తి ఉంటే దాన్ని మళ్ళీ సెటరైట్ చేసుకునే అవకాశం ఉంది. ఇంకా 3.5 సంవత్సరాలు కాంగ్రెస్ ఉంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 ఏదైతే ఉందో వాళ్ళు ఇస్తే కొంచెం అసంతృప్తి మళ్ళీ కొంచెం సానుకూలంగా మారే అవకాశం ఉంది. ఇదే అసంతృప్తి ఇట్లా ఇంకా ఈ సూపర్ 6 ఇవ్వకుండా జరుపుకుంటూ జరుపుకుంటూ ఇంకొక 6 నెలలు పోతే ఉందంటే ఇది నెగిటివ్, అంటే వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. ఓట్ అనేది ట్రాన్స్ఫర్ అవుద్ది. అర్థమైంది? అసంతృప్తి ఉన్నప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అవ్వదు, 50-50 బ్యాలెన్స్డ్గా ఉంటుంది.
వ్యతిరేకత ఉంటే డెఫినెట్గా ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది.
వ్యతిరేకత ఉన్నప్పుడు ఓటు ట్రాన్స్ఫర్ అవుతుంది. అదే చెప్పాం కదా, 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలన మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్కు పడ్డది 2023 ఎలక్షన్లో. ఇప్పుడు ఇంకా పూర్తిగా వ్యతిరేకత స్టార్ట్ అవ్వలే పూర్తిగా, ఇంకా వీళ్ళు సెటిల్ చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఈ అవకాశాల వల్ల ఏంటంటే కొంచెం సరిగా వాడుకోవట్లేదని ప్రజల ఒక ఆలోచన క్లియర్గా ఉంది. ప్రజల్లో మాత్రం అసంతృప్తమైన 100% వాస్తవం. సిటీలో ఇంకా ఎక్కువ ఉంది. ఈ హైడ్రా ఎఫెక్ట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, 2500 కానీ,
ఇప్పుడు హెచ్ఎస్సి ఒకటి వచ్చింది.
హెచ్సి మళ్ళీ రీసెంట్గా ఇదేంటంటే స్వయంకృత అపరాధాలు అంటాం కదా, ఇలాంటి కొన్ని కొన్ని. ఇప్పుడు హెచ్సియు మీద revanth reddy విషయంలో చూస్తే ఆయన మాట్లాడేది ఆయన కరెక్ట్. ఎందుకంటే అప్పట్లో ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు భూములు కేటాయించిన మాట వాస్తవమే. దాని తర్వాత రాజశేఖర రెడ్డి పీరియడ్లో భూముల్ని కొంచెం అటు ఇటు చేసిన మాట కూడా వాస్తవమే. వాళ్ళ దగ్గర జీవోలు ఉన్నాయి.
వాస్తవం.
ఇప్పుడు ఆయన పాయింట్ ఆఫ్ విధానంలో he's correct, HCU point of విధానంలో వాళ్ళు కరెక్ట్. కానీ దీనికి క్లారిటీ ఎక్కడ వస్తుంది? ఆ జీవోలు రిలీజ్ చేస్తే క్లారిటీ వస్తుంది. సో అవి రిలీజ్ చేయకుండా డైరెక్ట్ అటాక్ చేయడం అనేది కొంచెం ప్రజల్లో బాగా వ్యతిరేకత తీసుకొచ్చిన అంశం.
ఎగ్జాక్ట్లీ. సరే సార్, తెలంగాణ గురించి పక్కన పెడితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుకుందాం. సో ఆంధ్రప్రదేశ్లో కూటమి రావడం వల్లనే, అంటే కూటమి ముగ్గురు కలిసి పోటీ చేయడం వల్లనే ప్రభుత్వం మారింది అని కొంతమంది వాదన, అది నిజమేనంటారా?
నిజం కాదని మీరు ఏమనంటారా?
నాకు ఐడియా లేదు, ఎందుకంటే మీరు చాలామంది దగ్గరికి వెళ్ళి అంతా మాట్లాడింటారు కాబట్టి.
అంటే మీతో నిజం కాదని ఎవరైనా చెప్తే దాని గురించి డిస్కస్ చేసుకుందాం.
నిజం కాదని అంటున్నారు టీడీపీ వాళ్ళే.
ఎవరు అంటున్నారు?
మేము ఒంటరిగా గెలిచినా కానీ మేము గెలిచే వాళ్ళము, కాకపోతే కాస్త వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు కాస్త బలం వచ్చింది తప్ప ఖచ్చితంగా గెలిచే వాళ్ళము, అన్ని సీట్లు కాకపోయినా గెలిచే స్థానంలో ఉండేవని అంటున్నారు.
ఒకటి, మీరు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల యొక్క సరళిని పరిశీలిస్తే ఈ మాట మీరు నన్ను క్వశ్చన్ అడిగేవాళ్ళు కాదు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏం జరిగింది? ఎన్నికలకు ముందు ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు నుంచి ఆఫ్టర్ కరోనా టైం ఒక జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలన చూసిన తర్వాత మొదట అక్కడ బిలో పావర్టీ లైన్ ప్రజలు మినహాయిస్తే మిగిలిన అన్ని వర్గాల ప్రజలు ఏంటంటే కొంచెం వ్యతిరేకత వ్యక్తం చేశారు. ఎందుకు? నేను పర్సనల్గా నా కంపెనీ టీం మొత్తం ఆంధ్రప్రదేశ్ 175 నియోజకవర్గాలు తిరిగినప్పుడు ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక హైవే మినహాయిస్తే ప్రతి రోడ్డు ఇంత లోతు గుంటలు ఉండేటివి.
గుంట.
అరగంట జర్నీ చేయాల్సిన ప్లేస్లో 2 గంటలు జర్నీ చేయాల్సి వచ్చేది. చిన్న అలా కూలి పని చేసుకునే వాళ్ళు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ చేసేవాళ్ళు, వాళ్ళ మనసులో ఏమనిపిస్తుంది ఆ రోడ్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు? ఒక అరగంట సేపు మీకు ట్రాఫిక్ స్తంభిస్తేనే మీరు విసుక్కు ఉంటారు, ఓపిక నశించిపోతుంది. అదొకటి. At the same time economy క్రియేషన్స్లో అంటే ఉన్న డబ్బుల్ని ఖర్చు పెట్టాడు తప్ప ఎకానమీని క్రియేట్ చేయడంలో జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యాడని ఒక అపవాదం ఉంది. అంటే మనీ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్లో అది జరగలేదు. ఎప్పటికీ అప్పులు తీసుకొచ్చేసి 1వ తారీఖు నవరత్నాలని ఇవ్వడం జరిగింది.
చేద్దాంలే అని అనుకున్నారు.
ప్రజలకు అది బాగా ఆలోచన చేసింది.
ఒక 5 సంవత్సరాలు గవర్నమెంట్ నడుస్తున్న రాజధాని లేని రాష్ట్రం ఏదుందంటే, రాజధాని లేకుండా పరిపాలించిన రాష్ట్రం ఏంటంటే ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్
ఎందుకంటే స్కూల్లో చిన్నపిల్లలు చదువుకున్నప్పుడు what is your capital అని అడిగితే పిల్లలు నవ్వుకున్న రోజులు అవి. సో ఇవన్నీ చూసిన ప్రజలకు ఏంటంటే అనుభవం ఇంకా పూర్తిగా లేదు, ఒకసారి ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేసుకుందాం అన్న ఒక ఆలోచనకు ప్రజలు వచ్చారు. At the same time Chandrababu నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఒక అగ్రెసివ్ పొలిటీషియన్ నుంచి రాష్ట్రాన్ని కాపాడదాం అన్న ఒక ఈక్వేషన్ తోటి, అంటే అతను చేసే యాక్టివిటీస్ కానీ కక్ష సాధింపు చర్యలు కానీ ఇవన్నీ తెలుసుకోక పవన్ కళ్యాణ్ వల్ల ఏదైతే 2019లో ఓట్ బ్యాంక్ చీలిపోయి గెలవాల్సిన టీడీపీ స్థానాలు కూడా ఓడిపోయినాయో, అటు వాళ్ళు కాకుండా ఇటు వీళ్ళు కాకుండా ఓడిపోయిన స్థానాలు ఉన్నాయో, ఈసారి ఆ ప్రమాదం జరగొద్దు అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కావచ్చు, వ్యతిరేక ఓటు బ్యాంకు చీలకూడదు అనే ఒక అంశంతో కూటమిగా ఏర్పడ్డారు తప్పించి ఎవరి స్వార్థం కోసం కూటమి ఏర్పడలే.
అంటే ఇప్పుడు ఆ ఓటు చీలిస్తే టీడీపీ గెలవదంటారా?
గెలుస్తుంది. అట్లా అనుకోవద్దు.
అట్లా అనుకో.
ఇప్పుడు అట్లా అనుకోవద్దు. ఓటు చీలిస్తే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమయ్యారు, ఏం డిసైడ్ అయ్యారు, ఈసారి వ్యతిరేక ఓటు బ్యాంకు ఉండొద్దు, అందరూ కలిస్తే అందరం కలిసి కాపాడుకుందాం ఆంధ్రప్రదేశ్ ప్రజలు డిసైడ్ అయ్యారు, పార్టీలు డిసైడ్ అయినాయి. సో దానివల్లనే కూటమి ఏర్పడింది.
ఓకే.
అంతేగాని పవన్ కళ్యాణ్ లేకపోతే టీడీపీ గెలవదా, టీడీపీ లేకపోతే పవన్ కళ్యాణ్ గెలవడా అంటే ఇలాంటి ప్రశ్నలు అసలు ఆంధ్రప్రదేశ్లో లేవు. మీరు కూడా ఇంకా ఏ ఇంటర్వ్యూలో ఎవరిని అడగండి, లేనిపోని ఆలోచనలు పెట్టకండి.
సో ఇప్పుడు ఎట్లా ఉందంటారు కూటమి వచ్చిన తర్వాత? ఇప్పుడు ఈ 1 year అవుతుంది కదా పరిపాలన,
1 year ఏం కాలేదు, 250 days, ఇంకో 250 days
దగ్గర దగ్గరలో. సో ఈ 1 yearలో సో ఎలా అనిపిస్తుంది మీరు ఇప్పుడు?
అంటే ఇప్పుడు నేనేమంటా అంటే ఇప్పుడైతే అసంతృప్తి ఉంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే 1వ తారీఖు వచ్చేసరికి బిలో పావర్టీ లైన్లలో 50 లక్ష ఎంతో అంత డబ్బులు మీకు పడేటి, ఆ పథకం ఏ పథకం అని. ఇప్పుడు ఏమవుతుందంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిందంటే నవరత్నాలు ఆగిపోయినాయి కదా. ఆగిపోయినప్పుడు బిలో పావర్టీ లైన్ ఏం ఆలోచిస్తారు ప్రజలు? అరే అంతకుముందు ఎంతో రూపాయి 2 రూపాయలు వచ్చేది, ఇప్పుడు అది కూడా రాకుండా పోతుందని ఆలోచిస్తారు. అసంతృప్తి ఉంది. కానీ అదే ఇంట్లో చదువుకున్న పిల్లలు ఏం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు రాజధాని అంటే కన్స్ట్రక్షన్ ఆఫ్ స్టేట్ అంటే రాష్ట్ర పునర్నిర్మాణం జరుగుతుంది, ఇప్పుడు మళ్ళీ అప్పులు తీసుకొచ్చి పెడితే కొంచెం అది అవుద్దన్న ఆలోచనతోటి ఈ వెల్ఫేర్ స్కీమ్స్ గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. ఇది చదువుకున్న గ్రాడ్యుయేట్స్ సంక్షేమ పథకాల గురించి పట్టించుకోవట్లేదు.
సంక్షేమ పథకాల గురించి.
కానీ మహిళల్లో అంటే ఎవరైతే సంక్షేమ పథకాల కింద ముందు అలవాటు పడ్డోళ్ళో వాళ్ళలో అసంతృప్తి ఉంది. రెండో విషయం వచ్చేసి కార్యకర్తల్లో ఇంకొక అసంతృప్తి ఉంది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేలు టీడీపీ పార్టీ కార్యకర్తల మీద విరుచుకుపడ్డ విధానం, జైల్లో పెట్టిన విధానం ఏదైతే ఉందో, వీళ్ళందరూ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ ఏర్పడితే వాళ్ళ మీద కక్ష తీర్చుకోవచ్చు అని ఒక ఆలోచన ఉంటుంది కదా.
అవును.
అయితే గవర్నమెంట్ ఏర్పడ్డకు కూడా ఇంకా కక్ష తీర్చుకోవట్లేదు కదా. తీర్చుకోపోయేసరికి మా గవర్నమెంట్ కక్ష తీర్చుకోదా అని ఒక అసంతృప్తి
అటు కార్యకర్తలకి
కూటమి కార్యకర్తల్లో ఉంది. అయితే దీనికి ఆన్సర్ చంద్రబాబు నాయుడు ఏం చెప్తున్నారు? కక్ష సాధింపు చర్యలు మనం చేస్తే ఇన్వెస్టర్స్ రారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసింది అదే, పార్టీ కార్యకర్తల మీద కొట్లాడి రాష్ట్రంలో కొంచెం గందరగోళాన్ని క్రియేట్ చేసినప్పుడు ఇన్వెస్టర్స్, పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాకపోవడం వల్ల లేట్ అయింది. ఇప్పుడు మనం అదే తప్పు చేస్తే ఇన్వెస్టర్స్ రారు. సో మనం రాష్ట్రాన్ని ఫస్ట్ కన్స్ట్రక్ట్ చేసుకుందన్న విధానంలో కూటమి ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ కార్యకర్తలకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో ప్రస్తుతానికైతే అటు పోలవరం కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, నెల్లూరు కావచ్చు, తర్వాత కందుకూరులో బీపీసీఎల్ ప్రాజెక్టు కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ ఇన్వెస్టర్స్ వచ్చాయి. అండ్ అమరావతి రాజధాని కావచ్చు, ఇవన్నీ కూడా స్పీడ్ జరుగుతున్నాయి works. At the same time ప్రతి విలేజ్లో 4000, అంటే టోటల్ స్టేట్ అంతా 4000 కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం కూడా జరుగుతుంది. అంటే నేను చెప్పిన ఇందాక గుంటలు పడ్డ రోడ్లను ప్రజలకు కావాల్సింది ఏంటంటే సాఫీగా జరిగే రోడ్డు ప్రయాణం కావాలి కాబట్టి అవన్నీ కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి.
Exactly.
ప్రజల్లో అసంతృప్తి ఉన్నప్పటికీ చేస్తాడని ఒక నమ్మకం ఉంది కాబట్టి ఇప్పటికైతే ప్రస్తుతానికి ఎటువంటి పూర్తి వ్యతిరేకత అయితే లేదు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో.
Right sir, thank you so much. So me survey నిజానికి ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్ అక్యురేట్గా కూడా ఎన్నికల టైంలో కనిపించింది. సో చాలామంది కూడా ఫాలో అవడం జరిగింది. సో మీరు ఇప్పుడు చెప్పినట్టు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మీరు చెప్పిన ఆ స్ట్రాటజీ కూడా ఎలా ఉంటుంది ఏందో మేము కూడా చూస్తాం. Thank you.